దిల్లీలో పార్లమెంట్ సభ్యుల మధ్య జరిగిన స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్లో లోక్సభ స్పీకర్ 11 జట్టు విజయం సాధించింది. రాజ్యసభ చైర్మన్ 11 జట్టుపై 73 పరుగుల తేడాతో లోక్సభ స్పీకర్ జట్టు గెలుపొందింది. తొలుత బ్యాటింగ్ చేసిన లోక్సభ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 251 పరుగులు చేసింది. ఆ జట్టు కెప్టెన్, బీజేపీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ సెంచరీతో చెలరేగి 111 పరుగులు చేశారు. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజ్యసభ చైర్మన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 178 పరుగులు చేసి ఓటమి పాలైంది. ఆ జట్టులో టీమిండియా మాజీ కెప్టెన్ మహ్మద్ అజారుద్దీన్ 74 పరుగులతో రాణించారు. 2025 నాటికి క్షయవ్యాధి రహిత భారత నిర్మాణ లక్ష్యంపై అవగాహన కల్పించేందుకు ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో పార్లమెంటు సభ్యులు ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడారు. లోక్సభ స్పీకర్ జట్టుకు ఎంపీ అనురాగ్ ఠాకూర్, రాజ్యసభ చైర్మన్ జట్టుకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు సారథ్యం వహించారు. ఈ మ్యాచ్లో ఉభయ సభలకు చెందిన అధికార ప్రతిపక్షాలకు చెందిన ఎంపీలు బరిలోకి దిగి సరదాగా క్రికెట్ ఆడారు. బీజేపీ ఎంపీలు మనోజ్ తివారీ, రవికిషన్, కాంగ్రెస్ నేత మహ్మద్ అజారుద్దీన్ బరిలోకి దిగారు. దేశ సేవలో పౌరులు ఫిట్నెస్గా ఉండడం కూడా ఒక భాగమేనని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. భారత్లో టీబీ మరణాలు 2015 నుంచి ఇప్పటి వరకు 38% తగ్గాయని, ఇది ప్రపంచ సగటును అధిగమించిందని పేర్కొన్నారు.